ఈరోజు కామారెడ్డి జిల్లా రాజంపేట మండలం ఎల్లారెడ్డిపల్లి గ్రామానికి చెందినటువంటి మరి వధముకు పుస్సెమట్టలు కావాలని ఇంటర్నేషనల్ మ్యాచ్ ఫెడరేషన్ కామారెడ్డిని అడగడంతో మరి సమాజ సేవకులు మరి ఎన్నో వేలాది మంది ఆడపిల్లల పెళ్లిళ్లకు పుస్సెమట్టలు అన్వేసినటువంటి గొప్ప మానవతావాది మరి ఉప్పల శ్రీనివాస్ విత్త గారి యాభై మూడవ జన్మదినం సందర్భంగా ఈరోజు వారికి ఇష్టమట్టాలను అందజేయడం జరిగింది ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో కేవలం ఒక ప్రాంతానికనే కాకుండా ఒక కులానికనే కాకుండా అన్ని కులాలకు అన్ని మతాలతో సంబంధం లేకుండా పేదవారు ఎవరు వచ్చి అడిగినా వాళ్ళ పెళ్ళిళ్ళు జరగాలి ఆడపిల్లల పెళ్లి తల్లిదండ్రులకు భారం కాకూడదు అనేటువంటి ఒక మంచి సంకల్పంతో మరి ఎన్నో సంవత్సరాల నుంచి ఈ మంచి కార్యక్రమాన్ని మరి ఉపలసి మరి చేపట్టడం జరిగింది మరి ఈరోజు వాళ్ళ జన్మదినం అని అంటే ఈరోజు వెంటనే కామనేట్ అయినప్పటికీ కూడా స్పందించి వారికి ఉండేసినందుకు మరి ఇంటర్నేషనల్ వైస్ ఫెడరేషన్ పక్షాన కామారెడ్డి బ్లడ్ డోనర్ కార్పొరేషన్ పక్షాన వారికి ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తూ ఇలాంటి సామాజిక సేవా కార్యక్రమాలు పని ముందు కూడా కొనసాగించాలని మేము స్ఫూర్తిగా